NINE-MEDIA ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళంలో సూర్యమహల్ థియేటర్లో కలశ అనే మూవీ రిలీజ్ అయింది. పదండి, ఆ మూవీ ఎలా ఉందో ప్రేక్షకులకు అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, మూవీ ఇప్పుడే చూసారు కదా, ఎలా అనిపించింది మూవీ మీకు?
చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది.
సార్ చెప్పండి సార్, మూవీ ఎలా అనిపించింది ఇప్పుడే చూసి?
సినిమా బాగుందమ్మా. సో మంచి స్టోరీ ఇది, థ్రిల్లర్, క్రైము, మోడర్న్ ట్రెండ్స్లో అమ్మాయిలు ఎలా ఉన్నారు, లేకపోతే లైఫ్ ఎలా ఉంది, వీటన్నిటి మీద బాగా చెప్పారు. సో ఇన్వెస్టిగేటివ్ మోడ్లో కూడా సినిమా కొంత ఉంటుంది. స్టోరీ బాగుంది, రొటీన్ స్టోరీ అది కాదు. సో ఇంపాక్ట్స్ బాగున్నాయి. ఇలాంటి మంచి సినిమాలు రావాలని కూడా కోరుకుంటున్నా. సో యువతరం కొంచెం క్రమశిక్షణకి, విలువలకి ప్రాధాన్యం ఇస్తే ఇలాంటి మంచి సినిమాలు ఇంకా వస్తాయి. సో డైరెక్టర్ గారికి, నిర్మాతకి ఈ సందర్భంగా మీ ఛానల్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, నా పేరు రత్నకిషోర్ అండి. Thank you. Yeah.
Sir ఇప్పుడే మూవీ చూసారు కదా, మీకు మూవీ ఎలా అనిపించింది?
బాగుంది మేడం, బాగుంది, చాలా బాగుంది.
Thank you sir.
సార్, ఇప్పుడే మూవీ చూసారు కదా, మీకు ఎలా అనిపించింది మూవీ?
సినిమా చాలా బాగుంది, పర్వాలేదు.
హలో సార్, సినిమా ఇప్పుడే మూవీ చూసి వచ్చారు కదా, మూవీ మీకు ఎలా అనిపించిందండి?
బాగుంది, థ్రిల్లింగ్ ఉంది సినిమా.
హలో సార్, ఇప్పుడే మూవీ చూసి వచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది మూవీ?
బాగుందండి. అంటే రాజేశ్వరి ఇంద్రజ గారు ప్రొడ్యూసర్, ఆవిడ మంచి సినిమా ఇచ్చారు. రాంబాబు గారు బెస్ట్ మంచి ఫిల్మ్ ఇచ్చారు. అంటే ఫస్ట్ ఫిల్మ్ అయినా కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్గా ఇచ్చారు. Very nice. అంటే హారర్ అండ్ థ్రిల్లర్ కొత్త జోనర్ ఉంది. Very nice. Thank you, all the best.
Thank you sir. Sir నమస్తే సార్, ఇప్పుడే మూవీ చూసి వచ్చారు కదా, ఎలా అనిపించింది మీకు ఈ మూవీ?
చాలా బాగుందండి సినిమా. డైరెక్షన్, స్క్రీన్ ప్లే చాలా బాగుంది. అద్భుతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోప్, మ్యూజిక్ చాలా బాగుంది. విజువల్ ఎఫెక్ట్స్, సౌండ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంటర్వ్యూల ముందంతా కూడా ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఒక సస్పెన్స్ అండ్ థ్రిల్లింగ్గా వెళ్ళింది. అక్కడి నుంచి సస్పెన్స్ రిలీజ్ చేయడంలో కూడా డైరెక్టర్ చాలా సక్సెస్ సాధించారు. నిజంగా రాంబాబు గారు చాలా అద్భుతంగా చిత్రం చిత్రీకరించారండి. నిజంగా I really proud of to Rambabu Rambabu గారు. All the best.
Thank you sir. Sir, ఇప్పుడే మూవీ చూసి వచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది మూవీ?
హ్మ్. హ్మ్. భయ్యా సినిమా చాలా బాగుంది. యాక్చువల్‌గా నేను అంత ఎక్స్‌పెక్ట్ చేయలేదు ట్విస్ట్‌లు మాత్రం. అంటే ఫస్ట్ హాఫ్ హ్మ్. ఏమంటారు ఇది, ట్విస్ట్‌లు రివీల్ చేసే విధానం చాలా బాగుంది. ఆహ్, కొంచెం ప్రిడిక్టబుల్‌గా ఉన్న సెకండ్ హాఫ్ కొంచెం వర్కౌట్ అవుతున్నాయి ట్విస్ట్‌లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సినిమాకి biggest plus sounds and D O P, ఈ రెండు సినిమాని సగం నిలబెట్టాయని నేను అనుకుంటున్నాను. సో అందరూ సినిమా చూడండి, డెఫినెట్లీ వర్కౌట్ అవుతుంది.
సార్, ఇప్పుడే మూవీ చూసి వచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది మూవీ?
మూవీ అయితే చాలా బాగుందండి. విజువల్గా అయితే చాలా బాగుంది, ఫోటోగ్రఫీ బాగుంది, మెయిన్ సౌండ్ ఎఫెక్ట్లు బాగున్నాయి. సో అమ్మాయిని అలా స్పెషల్గా క్యారెక్టర్ డిజైన్ చేయడం అనేది చాలా అంటే చాలా బాగుంది. క్రైమ్ విషయానికి వచ్చేటప్పటికి ట్రైలర్లోనే పోస్టర్లోనే కొంచెం ఏదో కొంచెం లుకింగ్ చాలా బాగుందని చెప్పేసి వచ్చాము. దానికైతే మేమైతే సాటిస్ఫై సినిమాలో. Thank you.
Thank you sir. నమస్తే సార్, మూవీ ఇప్పుడే నమస్తే సార్, మూవీ ఇప్పుడే చూసి వచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది మూవీ?
బాగానే ఉంది. అందులో మంచి సందేశం ఉంది. నెక్స్ట్ అందులో డాక్టర్గా వేసినప్పుడు మా మామయ్య కూతురు డాక్టర్ చంద్రజ రాజేశ్వరి వాడపల్లి, మా మేనమామ కూతురు.
ఓకే అండి, Thank you sir. నమస్తే సార్, మూవీ ఇప్పుడే చూసి వచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది మూవీ?
చాలా బాగుందండి. చాలా బాగుంది, చాలా బాగా తీశారు మూవీ.
Thank you sir.